రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు కోలా శ్రీకాంత్ రెడ్డి. నేను ఫర్టిస్ ఇండియా కంపెనీలో దాచేపల్లి ఏరియా జిఎస్ఎంగా వర్క్ చేస్తున్నాను. మనం మదినపాడు గ్రామంలో ఇప్పుడు లక్ష్మణ్ అన్నకి డార్ములిన్ ఫ్లవరింగ్ డెమో చేయించడం జరిగింది. డెమో చేయించక ముందు, చేయించినాక ఆయన పొలం ఎలా ఉండేది, ఎలాంటి ఉపయోగం పొందారు అనేది రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
చెప్పండి అన్న.
ఇప్పుడు మనం డార్ములిన్ ఫ్లవరింగ్ డెమో చేయించడం జరిగింది.
అవునన్నా.
ఇప్పుడు మీకు ఎలాంటి ఉపయోగం అనిపించింది?
చెట్టు బాగా దగ్గర దగ్గర కొమ్మలు వచ్చి పూతలు వచ్చి బాగుంది. కొట్టని దాని వరకు మామూలుగా కొమ్మ వెడల్పు లేకుండా అట్లా ఉంది. కొట్టిన దాని వరకు చెట్టు బుట్ట లెక్క వచ్చి నీట్గా ఉంది. అటు కొట్టిన దానికి కొట్టడానికి తేడా కానొస్తుంది.
కొట్టిన దానికల్లా ఎలా ఉంది?
కొట్టని దానికి వెళ్ళి బుట్ట లేదు, సైజు ఎక్కువ లేదు, పూత లేదు, బాగా వెడల్పు వెడల్పు తక్కువ ఉంది.
బాగా వెడల్పు వచ్చింది. అంటే కొత్త కొమ్మ వచ్చింది, కొత్త కొమ్మ వచ్చింది, కొమ్మ సాగింది.
అవును.
చిట్టాకు పెట్టడం,
చిట్టాకు పెట్టడం, ఇదిగో చూడు,
ఓకే, పూత స్టార్ట్ కావటం,
పూత స్టార్ట్ కావడం బాగానే ఉంది.
కొట్టిన దానికి కొట్టిన దానికి మనం క్లియర్గా రిజల్ట్ చూడొచ్చు.
అదే.
మీరు రైతులకి ఏమని చెప్పగలుగుతారు ఈ మందు గురించి?
మంది మంచిగా పనిచేసిందని చెప్తాను. ఆకు మంచిగా వచ్చిందని చెప్తా. కాయలు కూడా పూతలు కూడా దగ్గర వచ్చిందని చెప్తా. దారుణంగా అయితే మంచిగా పనిచేసింది.